Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలో నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్ల నిధులతో సంజీవనగర్ గేట్ నుండి ఆత్మకూరు బస్టాండ్ వరకు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఆళ్లగడ్డ మండలం పుట్టాలమ్మ క్షేత్రంలో అర్ధరాత్రి చోరీ. గుర్తు తెలియని దుండగులు ఆలయంలోకి దూరి వెండి నగదు చోరీ, వీడియో ఫుటేజ్ మాయం, పరిశీలిస్తున్న పోలీసులు. వైసీపీ నాయకులు రోజురోజుకు ఏమాత్రం పని పాట లేకుండా దిగజారుడుతనం ప్రదర్శిస్తున్నారన్న ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఎద్దేవా. నంద్యాల టీడీపీ కార్యాలయంలో మాజీ కౌన్సిలర్ కృపాకర్ పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించిన టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థాన ఆవరణలో భక్తుల వసతి గృహాల నిర్మాణం మరియు బోర్వెల్ నిర్మాణ పనులను ప్రారంభించిన రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల ఎన్జీఓఎస్ కాలనీలో వెలిసిన అమ్మ స్ఫటికలింగేశ్వర ఆలయంలో ఏరువాక పౌర్ణమి వేడుకలు, హోమాలు నిర్వహించిన భక్తులు. రైతులు మెరుగైన దిగుబడిపై దృష్టి సారించాలి. రైతులకు ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాల జిల్లాలో వివిధ పథకాల కింద మంజూరైన రహదారి నిర్మాణాలకు నిధులు మంజూరు చేయడం జరిగిందని రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. స్థానిక సంజీవ్ గేట్ వద్ద సంజీవ్ నగర్ నుండి శ్రీనివాస నగర్ వరకు వివిధ నిధులతో నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్తో కలిసి మంత్రి ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో R and B D E Sridhar Reddy, అదనపు మున్సిపల్ కమిషనర్ దాసు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ జిల్లాలో వివిధ పథకాల కింద మంజూరైన వివిధ రహదారి పనులు, ఇతర నిర్మాణ పనులకు అనుమతులు రావడం జరిగిందన్నారు. జిల్లాలో రహదారి పనులు తదితర మొత్తం ఏడు పనులకు గాను పది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు కేటాయించారని, అదేవిధంగా సంజీవ్ నగర్ నుండి శ్రీనివాస నగర్ వరకు నిర్మించనున్న సిమెంట్ రోడ్లు నిర్మాణాలు చేయడానికి గాను నాలుగు పాయింట్ ఐదు కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున రహదారి తదితర నిర్మాణ పనులకు అనుమతులు వచ్చేందుకు కృషి చేసిన రహదారి భవనాల మౌలిక సదుపాయాల మంత్రి జనార్దన్ రెడ్డికి జిల్లా ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం పూర్తయిన సందర్భంగా వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోందన్నారు. అందులో భాగంగా జిల్లాలో వివిధ ఇంజనీరింగ్ శాఖలకు చెందిన తొమ్మిది వందల అరవై ఎనిమిది పనులకు గాను నూట రెండు పాయింట్ ఆరు రెండు కోట్లతో ప్రారంభించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా నూట తొంభై ఎనిమిది పనులకు గాను రెండు వందల ఆరు పాయింట్ ఒకటి నాలుగు కోట్లకు సంబంధించిన శంకుస్థాపన చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, నియోజకవర్గాల ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాలుపంచుకోవాలన్నారు.
అంతకుముందు వివిధ పథకాల కింద కేటాయించిన రహదారి పనులకు సంబంధించిన శిలాఫలకాన్ని జిల్లా కలెక్టర్తో కలిసి మంత్రి ఆవిష్కరించారు.
అలంకరణార్థం పరిమళ కుంకుమ ద్రవ్యాన్ని సమర్పయామి దేవతాభ్యో నమః. అభివస్రాసోసనాన్యర్షాభిధేనో సుదుగా పూజమానః అభిచంద్రావర్తమేరుణ తస్మాన్ రతినో దేవసమాం వస్త్రామక్షదాం సమర్పయామి దేవతాభ్యో నమః. దేవతాభ్యో నమః.
నువ్వు సెల్ బయటికి అయిపోయా.
ఓం పుష్పాణి సమర్పయామి దేవతాభ్యో ఓం.
టెన్షన్ పడద్దు, నేను నిలబెడతాను, చెప్తాను. బాబు బాబా, అందరూ వస్తారు బాబు. సెల్ వస్తుంది బాబు, తినా.
గౌరవ మంత్రివర్యుల వారికి, అలాగే మన నంద్యాల మున్సిపాలిటీ నుంచి విచ్చేసిన పెద్దలందరికీ, అధికారులందరికీ పేరు పేరున నమస్కారాలు. మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఆ, ప్రస్తుత గవర్నమెంట్ ఫామ్ అయ్యి వన్ ఇయర్ అవుతున్న సందర్భంలో మనం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని మనం చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు పదకొండవ తారీఖున మన జిల్లాలో వివిధ ఇంజనీరింగ్ శాఖలకి చెందిన తొమ్మిది వందల అరవై ఎనిమిది వర్క్స్ ఇనాగరేషన్స్ నూట రెండు పాయింట్ ఆరు రెండు కోట్లతో, అలాగే నూట తొంభై ఎనిమిది వర్క్స్ ఫౌండేషన్స్ రెండు వందల ఆరు పాయింట్ ఒకటి నాలుగు కోట్లతో ఈ రోజు మనం కొన్ని ఫౌండేషన్స్ వేసుకుంటున్నాం, కొన్ని ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం.
ఆడన్ని దేవాలయాలు మసీదులు ఉన్నాయి. మళ్ళీ అది రిలీజియస్ ప్రాబ్లం అవుతుంది. అది రోడ్డు పోలీసు వాళ్ళు ఉంటాం అది మామూలు మామూలుగా వన్ వే పెట్టారు. కానీ వన్ వే పెట్టినా కూడా అది బిజినెస్ కూడా లేదు కాబట్టి దాన్ని ఏం చేయలేకపోతా ఉన్నాం. నేను నేనే సర్దుకొని పోతా ఉండా. చూస్తా ఉన్నారు కదా, నేను హాల్లో దిగినా చిన్న కారు తీసుకుని మళ్ళీ మా ఇంటికి పోతాను. పెద్ద కారు పోతే మళ్ళీ రోడ్డు అంతా ఎడల్పు అయిపోతుంది, నిలబడిపోతాయి బండి అని చెప్పి ఇంటికాడ కూడా ఎవరు రానియను. ఎందుకంటే ఎవరైనా వచ్చినారనుకో, కలెక్టర్ గారు లేకుంటే వీళ్ళని వచ్చారనుకో మొత్తం బండలు నిలిచిపోతాయి. ఆ రోజు సాయి ప్రసాద్ గారు కానీ అజయ్ జైన్ గారు కానీ ఇంటికాడ వచ్చి కూర్చొని మాట్లాడుకొని చేసుకో అంటుంటుంది. ఇప్పుడు రానికే లేదు. ఆడ ఎంతో బ్రేక్ఫాస్ట్ చేయడం అని చేయడం చేసి జరుగుతాడే. ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చినారు లేకుంటే ఆర్ఎన్బి గారు మూడు నాలుగు బండ్లు వచ్చినట్టు కంప్లీట్ ట్రాఫిక్ జీరో అయిపోతుంది. కాబట్టి ప్రజలకు ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతోనే నేను ఆడ ఎవరిని కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. మన పార్టీ ఆఫీస్కి రండి మాట్లాడతామని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి రోడ్డు బయట గురించి ఆలోచన చేస్తాం. మీరు ఒకసారి ప్రజాభిప్రాయం తీసుకోండి, వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి చేద్దాం. సీఎం గారు మెయిన్ రోడ్ అది వైడెన్ చేయకపోయే పరిస్థితి ఏమైంది?
మీరు లేరమ్మా. ఇంతకుముందు రెండు వేల పదిహేడులో రోడ్.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన రామతీర్థం క్షేత్రంలో మంగళవారం అర్ధరాత్రి భారీ చోరీ జరిగింది. ఇరవై లక్షల విలువైన ఇరవై ఒక్క కిలోల వెండి ఆభరణాలను దుండగులు చోరీ చేశారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పుట్టపై అలంకరించిన వెండి నాగాభరణం తొడుగులను చోరీ చేశారు. ఆలయ ఈవో సాయి జయచంద్రారెడ్డి ఫిర్యాదు మేరకు రూరల్ సీఐ మురళీధర్ రెడ్డి సంఘటనా స్థలాన్ని సందర్శించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందం తనిఖీలు చేపట్టారు. ఈ విషయమై రామతీర్థం ఆలయ ఈవో జయచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గత రాత్రి గుర్తు తెలియని దుండగులు ఆలయంలో ప్రవేశించి స్వామివారి వెండి ఆభరణాలను చోరీ చేయడం జరిగిందని తెలిపారు. ఉదయం ఐదు గంటలకు ఆలయంలో పూజలు నిర్వహించేందుకు వచ్చిన పూజారులు ఈ విషయాన్ని తమ దృష్టికి తీసుకుని రాగా తాము వెంటనే పోలీసులకు సమాచారం అందించినట్లు తెలిపారు. ఆలయ చరిత్రలో ఎప్పుడూ ఇంత పెద్ద చోరీ జరగలేదని ఈవో జయచంద్రారెడ్డి తెలిపారు.
ఈ బీగం ఉండేది ఇక్కడ, ఈ బీగం ఇక్కడ, ఈ బీగం వచ్చేసి ఇక్కడ ఆ సైడ్, ఈ బీగం బయట.
అంటే క్లారిటీ అయితేనే
అందరికీ నమస్కారం. ఈరోజు రామతీర్థ పుట్టాలమ్మ క్షేత్రంలో నిన్న నైట్ తెల్లవారుజామున దొంగలు ఉన్నారు. సుమారుగా ఇరవై కేజీల వెండి అమ్మవారి తోరణాలు మరియు నాగపడిగలు మరి కవచాలు అన్నీ తీసుకొని పోయారు. సీసీ కెమెరాలు కూడా, హార్డ్ డిస్క్ కూడా తీసుకొని పోయారు. హార్డ్ డిస్క్ ఏమైనా ఉంటే వాళ్ళని కనిపెట్టే ఆస్కారం ఉంటుంది. ఆ సీసీ కెమెరా మొత్తం భంగం చేసి ఆ హార్డ్ డిస్క్ కూడా తీసుకొని పోయారు.
వైసీపీ నాయకులు రోజురోజుకు ఏమాత్రం పని పాట లేకుండా దిగజారుడుతనం ప్రదర్శిస్తున్నారని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఎద్దేవా చేశారు.
ఆళ్లగడ్డలో బుధవారం సీసీ రోడ్డు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ఎంతో కష్టపడుతూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ వైసీపీ నేతలు ఆ అభివృద్ధి గురించి ఏ రోజు మాట్లాడకుండా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కళ్ళు తిరిగి పడిపోతే ముఖ్యమైన నాయకులే రాలేదని వ్యాఖ్యలు చేయడం చూస్తే నిజంగానే అంటానే వారికి ఏమాత్రం పని పాట లేదని అనిపిస్తుందని ఎద్దేవా చేశారు. అహోబిలం క్షేత్ర అభివృద్ధికి తాము మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎంతో కృషి చేశామని, ఇప్పుడు కూడా ఇరవై ఐదు కోట్లతో పర్యాటకంగా తీర్చిదిద్దేందుకు నిధులను మంజూరు చేయించడం జరిగిందన్నారు. నిరుద్యోగుల కోసం జాబ్ మేళాలు నిర్వహించడంతో పాటు ఉపాధి, ఉద్యోగ అవకాశాలను మెండుగా కల్పించడం జరుగుతుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. మీడియా వారు కూడా చేస్తున్న అభివృద్ధిని గమనించి వార్తలు రాయాలని మీడియాకు సైతం చురకలు అంటించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Kishore, councillor Hussain Basha, Nakkala Deenne Srinivasa Reddy తదితరులు పాల్గొన్నారు.
నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. పాదయో పాదం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపాయ బ్రహ్మరూపభ్యో నమో నమః. సర్వేశాయ నమో నమః. మహాగణపత్యోభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, అభిముఖం కరోమి. నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. గణపతి మావాహయామి, స్థాపయామి, పూజయామి, అభిముఖం కరోమి. నవరత్న ఖచ్చిత సింహాసనం గణపతి.
దానికి కాపీ లేదా?
రోజు సంవత్సరం కాలము పూర్తయిన సందర్భంగా ఏదైతే ఈ సంవత్సరము ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టిన కార్యక్రమాలు కావచ్చు, పని చేసినవి కావచ్చు, చేయబోయేవి కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడమే కాకుండా ఎక్కడైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద కొన్ని వర్కులు శాంక్షన్ అయినాయో, టెండర్లు అయిపోయినాయో దానికి భూమి పూజ చేయడానికి కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా బయటకు వచ్చి భూమి పూజలు చేయడము, ఓపెనింగ్లు చేయడం, ఇవన్నీ కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. సూపర్ సిక్స్ అనే పథకాల కింద మేము ఎన్నికలకు ముందు చెప్పినవన్నీ కూడా హామీ ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నాము. కానీ వైసీపీ నాయకులకి ఎక్కడ కూడా అవి కనిపించట్లేదు. ఈ రోజు నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు, ఏది ఏది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నిందలేస్తున్నారే తప్ప తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేసేవి కూడా వాళ్ళు చూసి ఓర్చుకోలేని పరిస్థితులలో ఈరోజు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ ఉండడము చాలా దురదృష్టం అని చెప్పి అనుకోవాలా.
నంద్యాల ప్రజల నాయకుడు, అన్నా అని పిలిస్తే పలికే నాయకుడు మాజీ కౌన్సిలర్ కృపాకర్ పుట్టినరోజు సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించిన అభిమానులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ ఆధ్వర్యంలో మాజీ కౌన్సిలర్ కృపాకర్ పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మాజీ కౌన్సిలర్ కృపాకర్ ఎవరికి ఏ సహాయం అవసరం వచ్చినా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలలో చిరస్థాయిగా మంచి స్థానం సంపాదించారు. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేశారు. ఎంతో మందికి సహాయ సహకారాలు అందించడంలో ముందుండే నాయకుడు మాజీ కౌన్సిలర్ కృపాకర్ ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ఇరవై ఎనిమిదవ వార్డు మాజీ కౌన్సిలర్ కృపాకర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించడం జరిగిందని, కృపాకర్ వార్డులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని, పార్టీ కోసం ఎంతో కృషి చేశారని, కృపాకర్కు రాబోయే రోజుల్లో మరెన్నో పదవులు రావాలని, వారికి మా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. నంద్యాల పట్టణంలోని ప్రథమ నందీశ్వర దేవస్థానం నందు వివిధ అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ చేరుకోవడంతో వారికి దేవస్థాన కమిటీ సభ్యులు, వేద పండితులు ఘన స్వాగతం పలికి ఆలయం నందు పండితుల ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రాలైన నవనందులకు నిలయమైన ఈ ప్రాంతానికి నంద్యాల అనే పేరు వచ్చిందని, అటువంటి నంద్యాల పట్టణంలోని ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం నందు వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం ఎంతో సంతోషకరమైన విషయమన్నారు. ఈ దేవాలయం నందు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల వస్తువులతో పాటు ఈ ఆలయానికి వాటర్ ట్యాంక్, హెడ్, భక్తులకు టాయిలెట్స్ లేకపోవడంతో ఇక్కడికి వస్తున్న భక్తులు తరచూ ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. గతంలో తన హయాంలో మహానంది పుణ్యక్షేత్రంతో పాటు ఓంకారం నవనందుల దేవాలయాల అభివృద్ధి చేసి మహానందిలో ఎడ్ల బల ప్రదర్శన పందాలను ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి అయ్యేలా కృషి చేస్తూ ఆ దేవాలయాల అభివృద్ధికి ఎంతో కృషి చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా ఈ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయానికి చెందిన కొంతమేర భూమి అన్యాక్రాంతమైన దాన్ని కమిటీ సభ్యులు మంత్రివర్యుల దృష్టికి తీసుకురావడంతో త్వరలో ఈ దేవాలయ రికార్డులు పరిశీలించి భూమి రీసర్వే చేయించి ఆలయ భూమిని తప్పక కాపాడతామని హామీనిచ్చారు. ఈ ఆలయానికి చెందిన కళ్యాణ మండపానికి రాజకీయ నాయకుల పేర్లు పెట్టడం మంచి సాంప్రదాయం కాదని, ఆ పేరును ప్రథమ నందీశ్వర స్వామి కళ్యాణ మండపంగా మార్చి భక్తులకు ఉపయోగపడేలా చర్యలు తీసుకోవాలని కమిటీ సభ్యులను కోరారు.
ఐదు మాటలు ఐదు మాటలు ఓం నమః శివాయ ఐదు అట్లా పంచాక్షరి మంత్రం.
పంచాశుభేన కారయత్ ఐదు. యద్భూతం యచ్చ భవ్యం కృతామతస్వశేషానః యథన్నేన అధిరోహతి ఏతావానస్య మహిమా అదో జాయుః పురుషః.
సీనన్న కొట్టు, చలనన్న కొట్టు. చెప్తున్నా.
కొట్టండి సార్. ఓం యాత్మన
జరగ జరగ.
బృహస్పతిం శృణాసానవరం పునః ఫలోదకేన హస్తం సమర్పయామి. ఇంకోరు టెంకాయ ఇచ్చేసి నాన్న తిరగన్న.
ఉండు ఫిరోజానా ఫిరోజా.
ఆ.
పదహైదు పదహారు ఎకరాల భూమి ఉండాలి. దాన్ని ఎవరు అన్యాక్రాంతమైంది, దాన్ని కూడా మీరు సర్వే చేసి మన భూమి ఎంత ఉందో దాన్ని కాపాడుకొని ఇప్పుడు కోటి కోట్ల రూపాయలు అవుతుంది. ఎకరా పది కోట్లు పది పది కోట్ల పైన అవుతుంది. ఇంత ఊరి మధ్య స్థలం దొరకదు ఇప్పుడు. అటు ఇటువంటి స్థలం, ఈ స్థలాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, దేవాలయాన్ని కాపాడుకోవాలా. అదేవిధంగా కళ్యాణ మండపం కూడా అది ప్రభుత్వ ఆధీనంలో ఉంది. కళ్యాణ మండపంలో ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయం అని ఉండాలి. ఈ దేవాలయానికి సంబంధించింది. నా వ్యక్తుల పేరు పెట్టుకుంటే ఏం ఫలం ఉంది? నేను ఎన్టీఆర్ షాదీ ఖానా కడితే నేను నా పేరు పెట్టుకో, వీళ్ళ పేరు పెడతామంటే వద్దా? నేను దానికి దాన్ని శంకుస్థాపన దాన్ని ప్రారంభించిన వాడు ఎన్టీ రామారావు కూడా ఆయన పేరు పెట్టుకుంది. కాబట్టి దేవాలయానికి సంబంధించిన దాంట్లో మనం అన్ని ఎవరి పేర్లు ఎవరి పేర్లు వ్యక్తిగత పేరు రాజకీయ నాయకుల పేర్లు పెట్టకూడదు. కాబట్టి అవి ఎవరు కూడా ఎవరు లక్ష కోట్ల రూపాయలు ఇవ్వలేదు. అది దేవాలయ స్థలం, దానికి వచ్చే ఆదాయం దేవాలయానికి రావాలి. దేవాలయాన్ని పునరుద్ధరణ చేయాలి కదా, అవసరాలు కాదు కాదు కదా. ఇప్పుడు రోజు బోరింగ్ చేస్తా అంటే ఎవరు దాంతో పట్టుకున్నాడు, ఎవరు పట్టుకుని చేయాల్సింది ఏడు నుంచి వస్తే డబ్బులు ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి I wish all the best. Chalam Babu మీరు చాలా గురుతరమైన బాధ్యత ఉంది. అందరూ కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూర్చొని దీన్ని ఏ రకంగా డెవలప్ చేయాలో ప్రభుత్వం నుంచి రాబడి చేసుకునే ఆలోచన చేయి ఆలోచన చేసి మీరు ఎప్పుడు దాకా ఏం చెప్పారు టాయిలెట్ బాగాలే ఉంది. ఇక వాస్తవం అది నేచర్ ప్రధానమైనది అదే ఇప్పుడు. ఎందుకంటే చాలా మంది భక్తులు వస్తారు కాబట్టి అక్కడ బహిర్గత ప్రదేశంలో పోవాలంటే ఇబ్బంది అవుతుంది. మహిళలు ఉన్నారు, ఆడబిడ్డలు ఉంటారు కాబట్టి దాని టాయిలెట్లను కూడా శుభ్రం చేసేదానికి టాయిలెట్లను సులభంగా మాట్లాడి వాళ్ళైతే బాగా కడతారు.
నంద్యాల పట్టణం హౌసింగ్ బోర్డు కాలనీలోని అమ్మ స్ఫటికలింగేశ్వరాలయం నందు బుధవారం జ్యేష్ఠ మాస పౌర్ణమి మరియు ఏరుపాక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక హోమాలు నిర్వహించారు. ఉదయం యోగానంద ఆధ్వర్యంలో శ్రీ ఆచల పరిపూర్ణ యోగానంద పాములేటి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్ఫటికలింగేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. లోక కళ్యాణార్థం ఏరుపాక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక హోమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా యోగానంద మాట్లాడుతూ వర్ష ఋతువులో జ్యేష్ఠశుద్ధ పూర్ణిమ నాడు తెలుగు రైతులు ఏరువాక పున్నమిగా జరుపుకుంటారని తెలిపారు. తొలకరి జల్లుల ఆగమనంతో రైతులు ఆనందోత్సాహాల మధ్య అరక దున్నడంతో పొలం పనులు మొదలు పెడతారని తెలిపారు. రైతులు సుభిక్షంగా ఉండాలని కోరుతూ ప్రత్యేక హోమాలు నిర్వహించినట్లు తెలిపారు. పూర్ణాహుతి అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో తిమ్మయ్య, అనిల్, వెంకట సుబ్బయ్య, రఘునాథ్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, యోగా సభ్యులు పాల్గొన్నారు.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ బంధ సర్వం మయి పూర్ణగం స్వాహా.
అందరు చప్పట్లు కొట్టండి, దయచేసి అందరు చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు.
నమస్తే. నంద్యాలలో వెలిసినటువంటి అమ్మ స్ఫటికలింగేశ్వర ఆలయం అమరయోగ వికాస కేంద్రంలో జ్యేష్ఠ మాస పౌర్ణమి మరియు ఏరువాక పౌర్ణమి సందర్భంగా స్ఫటికలింగేశ్వరునికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు జరిగాయి. అనంతరం హోమాలు విశ్వ కళ్యాణం కోసం జరుపుకున్నాము. ప్రతి నెల అమరయోగ వికాస కేంద్రంలో హోమాలు జరుపుకుంటాము. కావున ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. నమస్తే.
రైతులు మెరుగైన దిగుబడిని సాధించడానికి శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారుల సూచనలు పాటిస్తూ ఆదాయాన్ని తగ్గించే దిశగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. బుధవారం కలెక్టరేట్ ఆవరణంలోని వ్యవసాయ పరిశోధన కేంద్ర ప్రాంగణంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణ, వ్యవసాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ రైతులు, శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు ఇస్తున్న సూచనలు, సలహాలు పాటిస్తూ మెరుగైన దిగుబడి సాధిస్తూ పెట్టుబడిని తగ్గించే దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో నీటి సదుపాయం, సారవంతమైన భూమి సమృద్ధిగా ఉందన్నారు. రానున్న రోజుల్లో వర్షాలు బాగా కురిసే అవకాశం ఉందని, భూమి సారవంతంగా ఉంటేనే పెట్టుబడి తగ్గి దిగుబడి పెరిగి రైతులకు మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందన్నారు. రైతు బాగుంటేనే జిల్లా, రాష్ట్రం, దేశం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తుందన్నారు. రైతులకు అవసరమైన తోడ్పాటు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు. రైతులు పంట పొలాలను ఖాళీగా ఉంచకుండా ఏదో ఒక పంట వేస్తూ ఉండాలన్నారు. చిరుధాన్య పంటలైన కొర్రలు, రాగులు, సోయాబీన్ తదితర పంటలు వేసేలా రైతులను ప్రోత్సహించాలన్నారు. అలాగే ప్రకృతి వ్యవసాయంపై కూడా పెద్ద ఎత్తున దృష్టి సారించాలని, జిల్లాలో పురుగుల మందులు, నీటిని అవసరానికి మించి వినియోగిస్తున్నారని వాటిని తగ్గించే దిశగా అవగాహన కల్పించాలన్నారు. రైతు కుటుంబాలు కూడా ఆనందంగా, సంతోషంగా ఉండాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. ముఖ్యాంశాలు మరోసారి. నంద్యాలలో నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్ల నిధులతో సంజీవనగర్ గేట్ నుండి ఆత్మకూరు బస్టాండ్ వరకు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి.
ఆళ్లగడ్డ మండలం పుట్టాలమ్మ క్షేత్రంలో అర్ధరాత్రి చోరీ. గుర్తు తెలియని దుండగులు ఆలయంలోకి దూరి వెండి నగదు చోరీ, వీడియో ఫుటేజ్ మాయం, పరిశీలిస్తున్న పోలీసులు. వైసీపీ నాయకులు రోజురోజుకు ఏమాత్రం పని పాట లేకుండా దిగజారుడుతనం ప్రదర్శిస్తున్నారన్న ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఎద్దేవా. నంద్యాల టీడీపీ కార్యాలయంలో మాజీ కౌన్సిలర్ కృపాకర్ పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించిన టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థాన ఆవరణలో భక్తుల వసతి గృహాల నిర్మాణం మరియు బోర్వెల్ నిర్మాణ పనులను ప్రారంభించిన రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల ఎన్జీఓఎస్ కాలనీలో వెలసిన అమ్మ స్ఫటికలింగేశ్వర ఆలయంలో ఏరువాక పౌర్ణమి వేడుకలు, హోమాలు నిర్వహించిన భక్తులు. రైతులు మెరుగైన దిగుబడిపై దృష్టి సారించాలి. రైతులకు ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. చూస్తూనే ఉండండి Nandyal news nine.